ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు గడిచినా కూడా అమరావతి రాజధాని రైతులకి కౌలు చెల్లించకపోవడంపై విమర్శలు తలెత్తుతా ఉన్నాయి. దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు భూములు ఇచ్చారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఒక మూడు సంవత్సరాలు మాత్రమే కౌలు చెల్లించింది. చాలామంది రైతులకు రెండు సంవత్సరాలు కౌలు రావాలి. ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వారికి కౌలు చెల్లించారు, మిగతా వాళ్ళకైతే బకాయిలు కూడా చెల్లించలేదు. మరి కొంతమంది రైతులు కోర్టుకు వెళ్ళినా కూడా చెల్లిస్తూ ఉన్నాము ఆన్లైన్లో, ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది, అంతలోనే వీళ్ళు కోర్టుకు వచ్చారని చెప్పేసి అబద్ధం చెప్పారు. ఇక అరాచక ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, వచ్చిన వారం రోజుల్లోనే మా బకాయిలన్నీ వస్తాయని రైతులంతా ఆశించారు. కానీ నేటికి కౌలు రైతులకి బకాయిలు అందలేదు. రైతులు ఇక సొంతగా వారి ప్లాట్ అమ్ముకుందామన్నా కూడా గడిచిన ఐదు సంవత్సరాలుగా జగ్లక్ పెంచిన కంపతో ఎవరికైనా ఆ ప్లాట్ చూపిద్దామన్నా కూడా ఆ ప్లాట్ ఎక్కడుందో ఆ ప్లాట్ దగ్గరకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. దాదాపు అమరావతి రాజధానిలో బాగా కంప పెంచి అడవి పందులన్నింటినీ పోషించాడు జగ్లక్. దీంతో రైతులు అటు కౌలు రాక ఏదైనా వచ్చిన ప్లాట్లో కొంత అమ్ముకుందామంటే అమ్ముకోవడానికి, ఆ ప్లాట్ ఎవరికైనా చూపించడానికి, అక్కడికి వెళ్ళడానికి సరైన దారి లేక ఇబ్బందులు పడుతున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చాడు, మా కష్టాలన్నీ తీరుతాయని భావించారు. అయితే ప్రతిరోజు వాయిదా పడుతూనే ఉంది. పదహారవ తేదీ రాష్ట్ర కేబినెట్లో కీలక నిర్ణయం తీసుకుంటారని రైతులంతా ఆశిస్తున్నారు. ఈ లోపుగానే జగ్లక్ చేసిన అరాచకాన్ని మొత్తాన్ని సరిదిద్దేందుకు సిఆర్డీ అధికారులు కృషి చేస్తూ ఉన్నారు. ఏ రైతుకి ఎంత చెల్లించాలి అనేది ప్రతి రైతుకి అకౌంటబిలిటీ ఉంటుంది కాబట్టి పది సంవత్సరాల కౌలుని మరో ఐదు సంవత్సరాలు పెంచాలనే డిమాండ్ కూడా ఉంది. అది పదహారవ తేదీ రాష్ట్ర కేబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ లోపుగా కౌలు రైతులందరికీ బకాయిలన్నీ చెల్లిస్తారా లేదా అనే దాని మీద మరో వీడియోలో మరిన్ని వివరాలతో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.